ఒక చిన్న గ్రామంలో పిల్లలు హనుమంతుడి కథలు వినడానికి ఎంతో ఆసక్తిగా ఉండేవారు. ఒకరోజు హనుమంతుడు వారి పక్కన చేరి ఒక చిన్న పిల్లవాడిగా మారి పిల్లలకు కథ చెప్పడం ప్రారంభించారు.
ఓపిక ఉన్నా, ధైర్యం ఉన్నా ఏ సమస్యను కూడా తట్టుకుంటాను.
అంటూ చిన్న హనుమంతుడు ఒక మంచి కథ చెప్పటం మొదలుపెట్టారు.
నవమి పండుగ సమయంలో రాముడు దీవించి నాకు ఉన్న శక్తిని మరింత పెంచినప్పుడు ఒక పెద్ద రాక్షసుడు రావడం జరిగింది. అతను నాకు పెద్ద ప్రమాదాన్ని కలిగించాలి అనుకున్నాడు. కానీ నేను చిన్న వయసులో కూడా బలాన్ని, ధైర్యాన్ని నమ్మి అతన్ని జయించాను. నాకు తోడుగా ఉండేది రాముడు ఇచ్చిన ఆశీస్సులు. ముఖ్యంగా మన జీవితంలో ఎన్ని అడ్డంకులు ఉన్నా మనం మన గమనాన్ని కొనసాగించాలి. మన ఇష్టాన్ని, మన ధైర్యాన్ని ఎప్పటికీ కోల్పోకూడదు.
అలా చెప్పి హనుమంతుడు పిల్లలకు శక్తి, ధైర్యం మరియు సహనం గురించి తెలుసుకున్న చిన్న కథని చెప్పారు.